ఛీ, పిచ్చుకుక్కల్లా తిరుగుతున్నారు వీళ్ళందరూ. ఒక
నువ్వు ఒక పిచ్చి కుక్కవి, నీకు నోటికి ఎలా వస్తే అలా మాట్లాడుతావు. దానికి పేరు నాని ఏం చేస్తాడు, అంబటి రాంబాబు ఏం చేస్తాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు చెప్పు? నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు, అంతే కదా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాట్లాడడం వల్ల ఎవడికో కార్యకర్త కాలింది అలా పెట్టుకున్నాడు. దానికి ఇప్పుడు పేరు నాని నువ్వు చేయించావా, లేదా అంబటి రాంబాబు నువ్వు చేయించావా? మొన్న జగన్మోహన్ రెడ్డి ఒకసారి చెప్పారు కదా, గజరాజు పోతుంటే కుక్కలు మురుగుతాయి వదిలేయండి అనేసి. నిన్ను కూడా అలానే వదిలేసాం మేము. ఎవడో కార్యకర్త ఆవేదన తట్టుకోలేక నిన్ను ఏదో పెట్టాడు, దాన్ని వేసుకొని ఎందుకు నువ్వన్నీ గుర్తులేదా అసలు? కొడాలి నాన్నగారికి ఒంట్లో బాగోలేక అదేదో ఆపరేషన్ చేసుకుంటే అది పెట్టుకున్న తర్వాత దాని గురించి కూడా వెకిలి చేష్టలు చేసావు. వంశీకి ఆరోగ్యం బాగోలేకపోతే దాని గురించి కూడా వెకిలి చేష్టలు చేసావు. ఈరోజు నీ దగ్గరికి వచ్చేటప్పుడు నీకు బాధ కలిగిపోయి ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నావా? అంతేనా? ఇంతకుముందు వీడియోలో ఒక మీడియాలో నువ్వు నేను ట్రాన్స్జెండర్ అన్నారు అంటున్నావు, అనరా? ఎందుకనరు? నిన్ను ట్రాన్స్జెండర్ అని ఎందుకు అనరు? అక్కడ ఏముందో స్పష్టంగా చెప్పాలి. అసలు అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నించాలి కానీ అధికారంలో లేని వాళ్ళని ప్రశ్నించడం ఏంది అసలు? బుర్ర ఏమైనా ఉందా అసలు? అంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఫేమస్ అవ్వచ్చు, నాకు టిడిపి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, ఆ ఆలోచనతో ఆ మైండ్ సెట్తో ఉంటారు అంతే కదా మీరు. బుర్ర బుద్ధి ఏం ఉండకుండా దెంకొస్తారు. You deserve it.